హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel mana Palle Ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మేకకాళ్ళ పులుసుని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా మనం గరం మసాలాని ఇంట్లోనే తయారు చేసుకున్నట్లయితే టేస్ట్ బాగుంటుంది, కూర టేస్ట్ కూడా ఎంతో బాగుంటుంది. నేనైతే ఖచ్చితంగా ఇంట్లోనే తయారు చేస్తాను. ఇలా గరం మసాలాని తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ధనియాలను కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో కొద్దిగా సాజీరాను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా ఒక 3-4 లవంగాలు, పువ్వు, కొద్దిగా చెక్కను కూడా వేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మేక కాళ్ళని కట్ చేసుకొని తీసుకోవాలి. ఇవి 4 కాళ్ళండి. మనం కొన్నప్పుడే షాపు వాళ్ళు ఇలా చిన్న చిన్న ముక్కలుగా మనకి కాల్చి కట్ చేసి ఇస్తారు. వీటిని తీసుకున్న తర్వాత ఇందులోనే మనం నీచు వాసన రాకుండా బాగా శుభ్రంగా కడుక్కోవాలి. నీచు వాసన రాకుండా కడుక్కోవడానికి మనం ఇందులో కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, నిమ్మరసం ఉంటే కొద్దిగా నిమ్మరసం వేసుకొని మనం వీటిని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఒక 3-4 సార్లు కడుక్కున్నట్లయితే మనకి ఇందులో ఉండే నీచు వాసన అనేది పూర్తిగా పోతుంది. ఇలా బాగా రుద్ది కడిగినట్లయితే మనకి నీచు వాసన రాకుండా కూర అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కడిగితే కూర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నీట్గా బాగా శుభ్రంగా ఇలా మనం రుద్దుకొని 3-4 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం దీన్ని కుక్కర్లో కానీ లేదా డైరెక్ట్గా గిన్నెలో కానీ వండుకోవచ్చు. ఇదే విధంగా ఎలా వండుకున్నా సరే ఇలానే చేసుకోవాలి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని బిర్యానీ మసాలాలు అన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, లవంగాలు, సాజీరా ఇలా అన్ని బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. తర్వాత ఇందులోనే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలని కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. మంటను మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడే ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయలని మనం నెమ్మదిగా కలర్ మారేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులోనే కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. పసుపుని ముందే వేయడం వల్ల మనకి మాడిపోతుంది. అందుకని కొద్దిగా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది. ఇలా కొద్దిగా కలర్ మారిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ మేక కాళ్ళని వేసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకుంటే మనకి కూర అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. అసలు ఇలా కడగడం వల్ల అస్సలు నీచు వాసన కూడా రాదు. ఇలా అన్ని కాళ్ళని వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలి మనం. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పును వేసుకోవాలి. ఉప్పును వేయడం వల్ల త్వరగా మగ్గుతుంది. ఇప్పుడు రుచికి సరిపడా కారాన్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా ధనియాల పొడి, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గరం మసాలాను కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా అన్నీ వేసిన తర్వాత ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 3-4 నిమిషాలు ఇలానే సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఉప్పు కారం అనేది ముక్కలకి బాగా పడుతుంది. చూసారా, ఇలా కొద్దిగా ఆయిల్ పైకి తేలేంత వరకు మనం వీటిని ఇలా కలుపుతూ మూత పెట్టుకోకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందులో ఇప్పుడు నీళ్ళని పోసుకోవాలి. మీకు కావలసినన్ని నీళ్ళు పులుసుకి కావలసినంతగా పోసుకోవాలి. నేనైతే ఒక 3 గ్లాసుల నీళ్ళని పోస్తున్నాను. ఇలా పోసిన తర్వాత ఇందులోనే కొద్దిగా చింతపండు రసాన్ని కూడా పోసుకోవాలి. మనం చింతపండు రసాన్ని పోయడం వల్ల ఈ మేకకాళ్ళ పులుసు టేస్ట్ అనేది ఎంతో బాగుంటుంది. ఇలా పోసిన తర్వాత మనం కుక్కర్ మూత పెట్టుకొని ఒక 10-15 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనకి మేకకాళ్ళు మెత్తగా ఉడకడానికి ఒక 10-15 విజిల్స్ అయితే సరిపోతుంది. విజిల్స్ అయిపోయిన తర్వాత పూర్తిగా ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూసుకోవాలి. చూసారా, ఇలా ఆయిల్ పైకి తేలి కూర అనేది బాగా ఉడికింది. మీరు కూడా చూసుకోవాలి, మూత తీసిన తర్వాత ముక్క అనేది ఉడికిందో లేదో చూసుకోవాలి. ఒకవేళ కనుక ఉడకకపోతే ఒక 5 నిమిషాలు ఇలాగే మూత తీసి ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు టేస్ట్ చూసుకొని రుచికి సరిపడా కారం, ఉప్పు ఏదైనా తక్కువగా ఉంటే ఈ టైంలో వేసుకుంటే సరిపోతుంది. నాకు అన్నీ కరెక్ట్గానే సరిపోయాయి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇలా మీకు చారులాగా కావాలనుకుంటే ఇలా ఉంచుకోవాలి, లేదంటే కొద్దిగా గ్రేవీ లాగా కావాలనుకుంటే ఇంకొక 5 నిమిషాలు ఉంచితే ఇలా దగ్గర పడుతుంది. మీకు ఎలా కావాలనుకుంటే అలా చేసుకోండి. చూసారా ఎంత బాగా ఉడికిపోయాయో ముక్కలు అనేవి. ఈ టైంలో మీరు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ పద్ధతిలో మేకకాళ్ళ పులుసుని తయారు చేసుకొని ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీకు ఖచ్చితంగా ఇలా చేశారంటే నచ్చుతుంది. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మనపల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.